ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా కళ్ళు బైర్లు కమ్మే ఒక నిజాన్ని చెప్తా. లాస్ట్ రిజీమ్లో ఒక ఐదు సంవత్సరాల కాలంలో ఒక నియంత్రణ పరిపాలించేయడానికి ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడున్న జనరేషన్ మన పేరెంట్స్ ద్వారా కానీ, గ్రాండ్ ఫాదర్స్ ద్వారా కానీ, ఎవరి ద్వారా అన్నా కానీ, ఇప్పుడు యూట్యూబ్లు చూస్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి ఎంతోమంది నియంత్రణల గురించి విన్నాం, ఎంతోమంది వరల్డ్ రిచెస్ట్ పీపుల్ గురించి విన్నాం. కానీ నియంత్రణలు ఎలా బిహేవ్ చేస్తారనడానికి ఇప్పుడు జనరేషన్కి అయితే కిమ్ ఒక ఎగ్జాంపుల్. ఒక ఐలాండ్లో ఒక ప్యాలెస్ కట్టాడంట, ఆ ప్యాలెస్ ఎవరికి తెలియకుండా ఉంచుతాడట, పెద్ద పెద్ద ఫెన్సింగ్లు పెడతాడట, పెద్ద పెద్ద లగ్జీరియస్ ప్యాలెస్లు కడతారట అని చెప్పి విన్నాం తప్ప ఎప్పుడు మన కళ్ళతో చూడలే. కానీ ఇప్పుడున్న జనరేషన్కి ఒక నాయకుడయ్యుండి నియంత్రణ లాగా బిహేవ్ చేస్తూ ఒక లగ్జీరియస్ ప్యాలెస్లు కట్టి, ఒక బెంగళూరులో ఒక ప్యాలెస్, ఇక్కడేమో లోటస్ పాండ్ దగ్గర ఒక ప్యాలెస్, అక్కడ తాడేపల్లి ప్యాలెస్. ఏమనంటే తాడేపల్లి ప్యాలెస్లు అన్ని గదులెందుకో ఎందుకో అని డిస్కషన్ చేస్తున్న సమయంలో ఈరోజు ఒక్క నిజం తెలిసిందండి. ఆ నిజం తెలిసిన తర్వాత కంచే చేను మేస్తుంది అంటారు. ఆ ప్రావర్బ్కి కరెక్ట్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మనం పొలం కొనుక్కున్నప్పుడు కానీ, ఎక్కడన్నా ఫీల్డ్స్ కొనుక్కున్నప్పుడు కానీ, ఏదైనా ల్యాండ్ కొనుక్కున్నప్పుడు ఒక ఫెన్సింగ్ వేస్తాం. ఆ ఫెన్సింగ్ ఏమి ఆ భూమి కంటే ఎక్కువేం ఉండదు. వేస్తే కర్రలతో కానీ, కడియలతో కానీ, రాళ్ళతో కానీ ఫెన్సింగ్ వేస్తాం. కానీ ఈ నియంత్రణ మాత్రం ఫెన్సింగ్ని మొత్తం ప్యాలెస్ మొత్తం వేయించాలని చెప్పి డిసైడ్ అయ్యాడండి. డిసైడ్ అయిన తర్వాత ఈ ఒక్కసారి మనం ఇది చూస్తే ఇదంతా ప్యాలెస్ ఉంటే, ఈ ప్యాలెస్ చుట్టూరు ఒక గ్రీన్ ఫెన్సింగ్, ఒక ఐరన్ ఫెన్సింగ్. ఐరన్ ఫెన్సింగ్తో పాటు మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ వెహికల్స్ వెళ్ళినప్పుడు కానీ మెయిన్ రోడ్డుకి మొత్తం కూడా ఒక డయాగ్నల్గా తీసుకొని ఫెన్సింగ్ మొత్తం కూడా వేయడం జరిగింది. ఈరోజు ఈ విధంగా ఫెన్సింగ్ వేసే సీఎంని ఎక్కడన్నా మనం చూస్తామా? ఎవరన్నా కానీ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తేనే, లేకపోతే ఇంకో యాక్టివిటీస్ చేస్తేనే ఈ విధంగా ఇల్లుని కప్పేసుకోవాలి, ఇల్లుని మూసుకోవాలని చూస్తారు. మొన్న ఋషికొండ దగ్గర కూడా మన నాయకులందరూ వెళ్ళి అక్కడ నిజాల్ని బయటికి చూపెట్టినప్పుడు అక్కడ ఉన్న టబ్బు కానీ ఒక బాత్రూమ్ కానీ చూస్తే ఎన్ని ఎంత ఎస్ఎఫ్టీలో కట్టారండి, ఎంత లగ్జీరియస్గా కట్టారండి. అవన్నీ కూడా బయటకు రాకుండా ఎలా ఆపారనేది ఇప్పటికీ కూడా ఎవరికి అర్థం కాదు. అందుకని ఈరోజు నేను ఒక నిజాన్ని బయట పెట్టబోతున్నాను ఆంధ్రప్రదేశ్ ప్రజానికాన్ని మొత్తానికి కూడా. ఒక నాయకుడు అనేవాడు by the people for the people అంటారు. మన కాన్స్టిట్యూషన్లో కూడా మనకు చెప్తారు ఇంటిగ్రిటీతో బతకాలని. కానీ ఈరోజు మనం చూస్తే ఎంత దౌర్భాగ్య విషయం అంటే, ఈరోజు ఈ ఫెన్సింగ్కి సుమారుగా పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడండి ఈ నియంత్రణ జగన్మోహన్ రెడ్డి.
పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల ఎక్కడన్నా కూడా విన్నావా? ఎక్కడన్నా చూసామా? అసలు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడన్నా కానీ ఈ ఫెన్సింగ్కి, ఒక ఇల్లు ఫెన్సింగ్కి పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు డైరెక్ట్గా ప్రభుత్వం డబ్బుని ఖర్చు పెట్టి జీవో రిలీజ్ చేయించి, అంటే ఆ అధికారుల మీద ఎంత ప్రెజర్ పెట్టుంటాడండి. అసలు ఎవరన్నా మన ఇంట్లకి ఒక ఇంటికి ఫెన్సింగ్ వేయాలంటే చెప్తే వాడు వచ్చి పన్నెండు కోట్లు అవుతుంది అనేసరికి అమ్మో ఎందుకు బాబు ఇల్లు కట్టుకుంటారా బాబు దాని బదులు అంటాం. కానీ ఈరోజు తన జేబులోంచి డబ్బు తీసేకంటే ప్రభుత్వ డబ్బుని ఎంత లగ్జీరియస్గా వాడాలి, ఏ విధంగా ఎక్స్పెరిమెంటల్గా వాడాలి, ఇన్నోవేటివ్గా వాడాలని చెప్పి ఆలోచన విధానం, అంటే అలా బతకడానికి కూడా ఒక ల్యాబొరేటరీ పెట్టుకున్నాడు. ఈరోజు లండన్ వెళ్ళాలంటే ఒక ప్రైవేట్ ఫ్లైట్, ఇంకో కంట్రీకి వెళ్ళాలంటే ఒక ప్రైవేట్ ఫ్లైట్, పార్కింగ్ పెట్టుకొని ప్రైవేట్ ఫ్లైట్, దానికి కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు కట్టించే విధంగా, అసెంబ్లీలోనే డైరెక్ట్గా జీవో రిలీజ్ చేసి లండన్లో సెక్యూరిటీ పెట్టుకునే విధంగా, ఋషికొండ ఏం కడుతున్నారో తెలియకుండా గౌప్య గోప్యంగా ఉంచి, సీక్రెట్గా ఉంచి, పెద్ద పెద్ద బాత్రూమ్లు, ఎంత పెద్ద బాత్రూమ్లు అంటే ఒక సెంటు పేదవాడికి ఇస్తానని చెప్పి పెత్తందారుడిగా ఈ జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద ప్యాలెస్నే ఋషికొండలో పెట్టుకొని అక్కడ ఎంత పెద్ద లగ్జీరియస్గా అక్కడ ఉన్న ఇంటీరియర్స్ చేయించుకున్నారో మనం కళ్ళతో చూసాం. కానీ ఇది మాత్రం ఒక సర్ప్రైజింగ్ విషయం. దేశంలోనే ఇప్పుడు దాకా హిస్టరీలో ఎప్పుడూ కూడా అన్ప్రెసిడెంటెడ్, ఎక్కడ జరగలేని విషయం పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలండి. దానికి నేను ఊరికే చెప్పట్లే, ఏ ఈ ఐరన్కి అంతెందుకు ఉంటుందండి అని అడగొచ్చు, చాలామంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఇక్కడ చూస్తే మన క్లియర్గా జీవోలో ఇక్కడ చూడండి, మనకి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మధ్యలో ముప్పై ఐదు రెండు వేల పంతొమ్మిది డేట్ రోజు నుంచి మనం చూస్తే పేమెంట్స్ రిలీజ్ చేసుకుంటూ మనకి సుమారుగా పన్నెండు కోట్లు ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈరోజు రిలీజ్ చేసినట్టు క్లియర్గా ఇక్కడ జీవోలో ఉంది. ఇంకంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందండి. నాకు ఇప్పుడు ఒక్కసారి ఆలోచన వచ్చింది ఏంటంటే, అంబేద్కర్ విదేశీ విద్యని నువ్వు క్యాన్సిల్ చేసావే, కానీ ఆ అంబేద్కర్ విదేశీ విద్యలోని ఇదే పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు కానీ మీరు ఒక్కసారి ఆలోచించి కానీ మన పిల్లలకు ఖర్చు పెట్టుండుంటే మనకి ఈరోజు ఎంతమంది చదువుకునేవారండి. మీరు అబ్జర్వ్ చేస్తే పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు అంటే ఒక ఫెన్సింగ్కి ఆ మా ఆ వ్యక్తి కనపడకుండా ఉండడానికి, ఆ వ్యక్తి ఇల్లు ఎవరికి కనపడకుండా ఉండడానికి, మళ్ళీ ప్రజానాయకుడు అని చెప్పుకోవడం, పెత్తందారులకి పేదవాళ్ళకి యుద్ధం అవుతుందని చెప్పుకోవడం. ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదండి, పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవాడు ఫెన్సింగ్కి పెత్తందారుడు. పేదోళ్ళు ఎవరండి? మనందరం, ప్రజలందరూ. మన డబ్బు ఏదైతే ట్యాక్స్ రూపంలో కడుతున్నామో ఆ ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బుని ఈరోజు తన ఫెన్సింగ్కి వాడుకొని, తన బాత్రూములకు వాడుకొని, తను టబ్బులకు వాడుకొని, విలాసాలకు వాడుకొని ఈరోజేమో పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు నాకు తెలిసి అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా ఒక స్టూడెంట్ని అమెరికా పంపించినా, ఏ ఫారెన్ కంట్రీకి పంపించినా సుమారుగా పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే సుమారుగా మనం చూస్తే ఇక్కడ ఎనభై ఐదు మందిని మనం విదేశాల్లో చదివించవచ్చు. ఒకసారి నాకు గుర్తొచ్చిందండి, చంద్రబాబు నాయుడు గారు ఒక పర్యటనకి వెళ్ళినప్పుడు నూజివీడులో ఒక రచ్చబండ టైప్ ఆఫ్ కార్య కార్యక్రమంలో ఒక చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు. అన్నా, నేను ఒక సంవత్సరానికి ఒక అరవై లక్షల పైనే సంపాదిస్తున్నాను, ఈరోజు అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా నన్ను పంపించారు మీరు లండన్కి అని చెప్పాడు. ఆ రోజు పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వడం వల్ల నేను లండన్ వెళ్ళాను, నా ఖర్చులకు సరిపోయి అక్కడ జాబ్ చేసుకుంటున్నాను అంటే ఆయనకి ఎంతో ఆనందం వేసింది. అంటే ఒక వ్యక్తిని, ఒక పిల్లవాడిని తీసుకొని గవర్నమెంట్ ఫండ్ తోటి సపోర్ట్ చేసి చదివిస్తే తను ఆ విలేజ్ ఎకోసిస్టమ్ని మార్చేసి ఇంకోళ్ళకి ఇన్స్పిరేషన్గా తయారవుతాడు. కానీ ఒక ఫెన్సింగ్కి పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు నువ్వు ఖర్చు పెడితే ఈరోజు ఆ పదిహేను లక్షల రూపాయలు నేను దానికి డివైడ్ చేస్తే ఎనభై ఐదు మందిని నువ్వు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చి విదేశీ విద్యకు పంపించవచ్చు. కానీ ఎనభై ఐదు గ్రామాలు బాగుపడి కదా. కానీ ఈరోజు అలాంటి ఆలోచన నీకు లేదంటే నువ్వు నాయకుడివే కాదే, ప్రజలకు సంబంధం లేదే నీకు. నువ్వు ఎప్పుడైతే విలాసాలకి అలవాటు పడ్డావో, టబ్బుల్లో కూర్చొని సీవ్యూని చూడాలని చెప్పి ఋషికొండలో ఎప్పుడైతే నువ్వు అనుకున్నావో, ఇంకా దానికంటే దారుణం ఇంకోటి ఉంటుందా? ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మా నియోజకవర్గం దగ్గర, పక్క నియోజకవర్గం కోటవురట్ల దగ్గర ఒక బ్రిడ్జు పడిపోయి బస్సులు వెళ్ళక చాలామంది గ్రామస్తులు బాధపడుతుంటారు. ఆ బ్రిడ్జికి ఎంత అవసరమయ్యా అని చెప్పి నేను ఇంజనీర్ని అడిగితే, సార్ కోటి ఎనభై లక్షల రూపాయలు ఉంటే చాలు సార్, బ్రిడ్జ్ బాగుపడిపోతుంది, బస్సులు వెళ్తాయి, పిల్లలు స్కూల్కి వెళ్తారని చెప్పారు. నువ్వు పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు నీ ఫెన్సింగ్ ఖర్చు పెట్టి బదులు అలాంటి బ్రిడ్జిలు ఎన్ని వేయొచ్చయ్యా? పన్నెండు బ్రిడ్జిలు వేయొచ్చు. ఈ పన్నెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు నీ ఫెన్సింగ్కి ఖర్చు పెట్టి బదులు సుమారుగా మూడు వందల ఇరవై కిలోమీటర్లు పంచాయతీ రోడ్లు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేయచ్చు.
అంత దారుణంగా ఆలోచన విధానం ఉండేవాడివి నువ్వు, నాయకుడివే కాదు, నువ్వు నియంతనివి. నువ్వు ఇంకా ఎంత దారుణమైన ఆలోచనలు ఉన్నాయంటే నీకు ఇక్కడితో నువ్వు వదలలేదు, ఒక ఫెన్సింగ్తో నువ్వు వదలలేదు. దీన్ని ఎక్కడి దాకా తీసుకెళ్ళావంటే ఇది చూడండి, ఈ జీవో చూస్తే మతిపోద్ది, దిమ్మ తిరిగిపోద్ది ఒకడికి. ఇది R and B transport roads and buildings department release చేసిన జీవో. ఈ జీవోలో ఎవరండి ఇచ్చారు? G O R T number two seven nine from the chief engineer R and B buildings and R S R S W Vijayawada, letter number view cutters. దీనికి మళ్ళీ వ్యూ కట్టర్స్ అని ఒక పెద్ద మంచి షుగర్ కోటింగ్ వర్డ్ ఒకటి. ఆ వ్యూ కట్టర్ పెట్టుకొని నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, నీకు సెక్యూరిటీ అని చెప్తున్నారు. ఈరోజు నేను ప్రజల మధ్యలోకి వచ్చేస్తున్నానని చెప్తున్నావు. మరి ఆ రోజు వ్యూ కట్టర్స్ పెట్టుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళండి, ఇలాంటి వ్యూ కట్టర్స్ ఉంటాయా? ఇంకోటి చెప్పాలి మీకు, ఈ డబ్బుతోటి సుమారుగా రెండు ప్రజావేదికలు కూడా కట్టవచ్చు. ఎక్కడన్నా ఈ విచిత్రం ఉందా అనేది ప్రజలు ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది, ప్రజలు ప్రశ్నించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఇది చరిత్రలో ఎప్పుడు జరగదు, భవిష్యత్తులో ఎప్పుడు జరగదండి. ఇంత లగ్జరీతో ఇల్లులు కట్టుకోవడం, ప్రభుత్వం డబ్బుని ప్రజలు కట్టిన ట్యాక్సుల్లోంచి పాకెట్ల్లోంచి దొంగతనం చేసి దొబ్బి ఆ డబ్బుని అంతా తీసుకొచ్చి ఫెన్సింగ్లు కట్టుకొని, ఇంకెంతకంటే దారుణమైన విషయం ఎక్కడన్నా ఉన్నదా అనేది ఒకసారి ఆలోచించాలి. నేను ఇవన్నీ కూడా ఫ్యాక్ట్స్ని మీ ముందు పెట్టి ట్రాన్స్పరెంట్గా ఒక్కసారి మీ ముందు పెట్టడం వల్ల ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన విధానం తంది ఎలాగుంది. బాబాయిని మర్డర్ చేసి ఒకరి మీద తోస్తారు, తన కోర్టుకు వెళ్ళే కేసుల గురించి కూడా ప్రభుత్వం చేత ఖర్చు పెట్టుకుంటాడు, తన లాయర్లకి ప్రభుత్వం ఫీజులు ఇప్పిస్తాడు, తర్వాత తను కట్టిన ప్యాలెస్లకి ఫెన్సింగ్కి ప్రభుత్వం డబ్బు తీసుకుంటున్నాడు. ఈరోజు ఎంతమంది యూత్ వాళ్ళకి విద్యకు సంబంధించి ఎక్కడ రియంబర్స్మెంట్లు జరగక, సర్టిఫికెట్లు రాక ఎంతమంది బాధపడ్డారండి. ఈరోజు నువ్వు రెడ్ బుక్ అని ఎవరైతే అధికారులు తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వాళ్ళు ఏదన్నా కానీ రూల్స్ని ఉల్లంఘిస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి రెడ్ బుక్ అని లోకేష్ గారు తీసుకొస్తే ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నువ్వు గుడ్ బుక్ అని ఏదో పెట్టావే. ఈరోజు ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నువ్వు టీసీఎస్ లాంటి కంపెనీలు పదివేల ఉద్యోగాలు ఈరోజు లోకేష్ గారు వైజాగ్ తీసుకొస్తే నువ్వు మాత్రం ఒక ప్యాలెస్ కట్టి రుషికొండ మీద మాత్రం టబ్బులు పెట్టి, బాత్ టబ్బులు పెట్టి, కమోడ్లు, లగ్జీరియస్ కమోడ్లు, ఆటోమేటెడ్ కమోడ్లు అట నీకు. మళ్ళీ ఇంకా అన్నీ ఆటోమేషనే. నీకు లేచి కూర్చోవడానికి కూడా నీకు ఓపిక ఉండదు, ఒంగోడానికి ఓపిక ఉండదు. ఈరోజు అందుకనే క్లియర్ కట్గా ప్రజలకు అర్థమైంది ఏంటంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రజాపాలన. చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఉన్నారు. For the people by the people అనడానికి చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు, బీజేపీ పరిపాలన, కూటమి పరిపాలన ఈరోజు అన్ని విధాలుగా కూడా సుభిక్షంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తుంది. అన్ని విధాలుగా కూడా మనం క్యాపిటల్ కట్టుకోబోతున్నాం అని చెప్పి గర్వంగా కాలర్ ఎగరేసి మనం చెప్పుకుంటున్నాం. రేపు రానున్న రోజుల్లో పోలవరం కూడా కట్టి అన్ని విధాలుగా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని రోడ్లకి ఈరోజు ఫండ్స్ రిలీజ్ అవబోతున్నాయి. ప్రోగ్రెసివ్ స్టెప్స్ తోటి ఆంధ్రప్రదేశ్ ముందడుగు అయిపోతుంది కాబట్టి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇలాంటి సమయంలో ఇలాంటి ఇష్యూని ప్రజలందరి ముందు నేను పెట్టడానికి ఒకటే కారణం ఏంటంటే, ఈరోజు జీవోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తను ఒక్క ఫెన్సింగ్కి ఈరోజు సుమారుగా పన్నెండు కోట్లు ఎనభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తీసుకున్నాడంటే ఎంత దారుణమైన విషయం అనేది ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఇలాంటి వ్యక్తిని వదలకూడదు. సుమారుగా పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయలు ఓన్లీ తను ఇల్లు కవర్ చేయడానికి వాడాడంటే, దాంతోపాటు ఎగ్ పఫ్స్కి మీకు తెలుసు మూడు కోట్ల పైన వాడాడు. ఎగ్ పఫ్లకి, కేకులకి ఏంటంటే ఇవన్నీ అసలు మన డబ్బులా లేకపోతే తన డబ్బులు అనుకున్నాడా? ఈరోజు అందుకనే ఒకసారి ఆలోచించి రేపు రానున్న రోజుల్లో వడ్డీతో సహా తన దగ్గర నుంచి వసూలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది, తనకు శిక్ష పడవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.